అమ్మవారి పూజలో చదివే శ్లోకాలు ఈ మంత్రమే చెప్పాలి. మీరు ఇందాక చెప్పారు శ్రీమాత్రే నమః అని. కొంతమంది లలిత సహస్రనామం ఈ ముఖ్యంగా ఈ దసరా సమయంలో, మిగతా సమయాల్లో చేసినా చేయకపోయినా దసరా అప్పుడు ఖచ్చితంగా లలిత పారాయణం, లేకపోతే ఇంకా అమ్మవారి శ్లోకాలు, చండీ పారాయణం అని కూడా చేస్తారు.
<giggles> హ్మ్. హ్మ్.
అంటే చండీ అనే అమ్మవారి పేరుకి ఆ పారాయణ చేసేది వినాలి దసరా నవరాత్రులు అనుకుంటారు. కానీ అది సాధ్యపడుతుందా?
హ్మ్.
అసలు దాన్ని వినే పద్ధతి ఏమైనా ఉందా తెలుసుకోవాలని ఉంది ఒకసారి.
చండీ అంటే అమ్మవారు చండ, ముండ అనేటువంటి ఇద్దరు రాక్షసులని ఆవిడ సంహరించింది.
హ్మ్.
కాబట్టి ఆవిడకి చాముండ అని, అలాగే చండీ అనేటువంటి నామాలు కూడా వచ్చింది.
హ్మ్.
ఆ నామాలు తీసుకొని ఆ వాళ్ళిద్దరిని ఉద్ధరింపజేసింది.
హ్మ్.
ఎందుకంటే ఆ పేరు చెప్పినప్పుడంతా మనకి ఆ రాక్షసులు గుర్తుకొస్తారు.
హ్మ్.
ఆ రాక్షసుల యొక్క లక్షణాలు మనలో రాకూడదు అనేటువంటి ఒక భావం మనకొస్తుంది.
ఉద్దేశం. ఓకే. ఓకే. ఆ!
ఈవెన్ దుర్గా అనే పేరు కూడా అలాగే.
హ్మ్.
దుర్గమాసురుడిని సంహరించింది కాబట్టి ఆవిడకి దుర్గా అని.
అవును. అవును. హ్మ్.
అలాగే మన దురితాలను తీస్తుంది కాబట్టి దుర్గా అని.
హ్మ్.
ఇది ఏదైతే మీరు చండీ సప్తశతి అన్నారో దానికి దుర్గా సప్తశతి అనే పేరు కూడా ఉన్నది.
ఓకే. ఓకే. సో
అయితే అమ్మవారు ప్రధానంగా ఈ చండీ సప్తశతి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మార్కండేయ పురాణంలో ఉంది.
హ్మ్.
మార్కండేయ మహర్షి ఇచ్చినటువంటి విశేషం అన్నమాట. ఇందులో మీరు గమనిస్తే 700 శ్లోకాలు, సప్తశతి 700 శ్లోకాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్క శ్లోకంలో మనకు తెలియకుండా ఆ మార్కండేయ మహర్షి ఆ శ్లోకాలలోనే నిగూఢంగా బీజాక్షరాలని రాసిచ్చారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే దాని అర్థం తెలుసుకున్నప్పుడు, ఒక్కొక్క శ్లోకంది దాని అర్థం తెలుసుకున్నప్పుడు అందులో తెలియకుండా ఆ బీజాక్షరం ఉంటుంది.
బీజాక్షరాలని చాలా నిష్టగా చేయాలి.
బీజాక్షరం వచ్చినప్పుడు దాన్ని ఎంత నియమంగా మనం ఉండాలి.
అది పాటించడం అనేది
కాబట్టి బీజాక్షరాలు చదవాలి అంటే అది ఒక గురు ముఖతంగా మనకి ఉపదేశంగా రావాలి కదా.
హ్మ్.
కాబట్టి ఎవరైనా ఒక గురువు గారిని ఆశ్రయించి వారిని సేవించి వారి అనుమతి తీసుకుని వారు చదవవచ్చు అంటే వాళ్ళకి తెలుస్తుంది. గురువు గారికి మనం సేవ చేసినప్పుడు వారికి తెలుస్తుంది, ఇతను అది తట్టుకోగలడా, పెద్ద ఎనర్జీ, అది అంత పెద్ద ఎనర్జీని 700 బీజాక్షరాలని అతను తట్టుకోగలడా, అతని శరీరం తట్టుకుంటుందా, అతని మనసు తట్టుకుంటుందా, అది ఒక గురువు గారికే తెలుస్తుంది కదా.
శిష్యుడు కరెక్టా? హ్మ్. ఓకే.
కాబట్టి గురువు గారు దాన్ని చూసి అవును ఇతను చదవ యోగ్యుడు ఉన్నాడు అన్నప్పుడు ముందుగా ఆ దుర్గా సప్తశతి కంటే ముందు అర్గళ కీలకము అలాగే కవచము అనేటువంటి స్తోత్రాలు ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని తట్టుకోవడానికి ఒక కవచం కావాలి కదా.
హ్మ్. హ్మ్. అంటే ఆ! ఆ!
ఆ శక్తిని తట్టుకోవడానికి మన శరీరానికి కూడా ఒక కవచం కావాలి.
హ్మ్.
కాబట్టి ఆ కవచం ఎవరు? మళ్ళీ అమ్మవారే.
హ్మ్. <chuckles> అదే.
<giggles> కాబట్టి ఆ కవచం చెప్పి ఆ తర్వాత కీలకము అలాగే అర్గళా స్తోత్రం అని చెప్పిన తర్వాత అప్పుడు ఈ సప్తశతిని గురువు గారు ఉపదేశం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఉపదేశం చేసిన తర్వాత కూడాను అతను డైరెక్ట్గా చదవడానికి లేదు, అతను కానీ వారు కానీ.
హ్మ్.
ఇది చదవాలి అంటే మళ్ళీ నవార్ణవ చండీ మూలమంత్రము ఉపదేశం తీసుకోవాలి.
హ్మ్.
గురువు గారు ఉపదేశం చేసిన తర్వాత అప్పుడు హీస్ ఎలిజిబుల్.
ఓకే.
ఎందుకు ఇంతగా ఉంది అంటే ఈ కవచంలోనే ఒక చోట ఇలాగే ఒక అతను కవచంలో భార్యాం రక్షతు భైరవి అనేసి ఉంటుంది.
ఓకే.
ఒక చిన్న పదం అందులో.
పదం. హ్మ్.
అయితే అతను ఇలా ఎవరో చెప్పినందుకు అతను పుస్తకం తీశారు, చదువుతూ పోయారు.
హ్మ్.
అతను చదువుతూ చదువుతూ భార్యాం రక్షతు భైరవి అని చెప్పడం బదులు భార్యాం భక్షతు భైరవి అని చెప్పారు.
హ్మ్.
భక్ష్యము అంటే ఏంది? తినేయడం, స్వీకరించడం.
అవును.
వెంటనే అనుకోకుండా తన భార్య చనిపోయింది.
ఓహ్!
తెలుసో తెలియకో మనం చేసినటువంటి దోషాల వల్ల ఆ శబ్ద ప్రయోగము, ఆ దాంట్లో ఉండేటువంటి భావం తెలియకుండా మనం చదవడం చేత అనేక రకాలమైనటువంటి నష్టాలు మనము కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
హ్మ్. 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 ఓకే. అంటే కొంచెం చండీ సప్తశతి అన్న భయం అనేది కొందరిలో ఉంటుంది. దానికి కారణం ఏంటంటే పదాల ఉచ్చారణ.
అవును, పదాల ఉచ్చారణ.
ఈ ఉచ్చరించడంలో గూడా ఆహ్, హ్మ్.
ఇది కేవలము చండీ సప్తశతి గురించనే కాదు, ఇంకా చెప్పాలంటే లలితా సహస్రనామము కూడా అంతే.
హ్మ్.
లలితా సహస్రనామాల్లో కూడాను కొన్ని చోట్ల మనకు తెలియకుండానే మనము పదచ్ఛేదన చేసేటప్పుడు కొన్ని తప్పులు చెప్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా దాని యొక్క అర్థమే వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు ఒకవేళ ఈ నవరాత్రుల సమయంలో ఎవరన్నా లలితా పారాయణం చేస్తూ ఉంటే వింటూ వీళ్ళు మనసులో చదువుకుంటే అట్లాంటి దోషాలేమి ఉండవు గదండీ?
వీలైనంత వరకు వింటూ ఉండడం వల్ల ఎటువంటి దోషాలు లేవు.
హ్మ్. విని అంటే పుస్తకంలో చాలా మందికి రాదు.
పుస్తకంలో చూస్తూ ఉండడం చేత.
చదవాలనే కోరిక ఉంటుంది.
కానీ దేనికైనా మంచిది ఒక గురువుని ఆశ్రయించండి, ఆలయానికి వెళ్ళండి, ఒక అర్చకులను లేదా పురోహితులను ఎవరో ఒకరిని ఆశ్రయించండి.
హ్మ్. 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 హ్మ్.
ఆశ్రయించి వారి దగ్గర ఒకసారి చెప్పించుకోండి.
హ్మ్.
మనము తర్వాత చెప్పినప్పుడు ఎక్కడ మనము ఏ తప్పులు చెప్పుతున్నామో మనకు తెలుస్తుంది కదా, మన తప్పును సరి చేస్తారు కదా.
ఆ! హ్మ్. హ్మ్.
అసలు మనం చూస్తూ ఎవరో వింటూ ఉండడం చూస్తూ ఉన్నా కానీ మనకు తెలియకుండానే మనం మనసారా అయినా కానీ ఎందుకు ఆ తప్పులు చెప్పడం ఎందుకు?
హ్మ్. హ్మ్. సో, జాగ్రత్తగా ఉంటే
ఒక గురువుని ఆశ్రయించడము వల్ల మనకు అన్ని రకాల శ్రేయస్కరమే.
హ్మ్. ఒక్కొక్కళ్ళ పూజా విధానం ఒక్కొక్కటి. కానీ మీకు తెలిసి అసలు అమ్మవారిని పూజించే విధానంలో అత్యంత ప్రధానమైనది ఏంటి అనే దాని గురించి ఒకసారి.
మనము అమ్మవారి యొక్క ఈ నవరాత్రులలో సాధారణంగా ఇందాక చెప్పినటువంటి సప్తశతి పారాయణము ఈ 9 రోజులు చేయడం విశేషము. అయితే మా అందరూ చేయలేరు కాబట్టి ఈ యొక్క నవార్ణవము చండీ ఉపదేశం ఎవరైతే ఉన్నదో ఆ బ్రాహ్మణులను కానీ ఎవరికి ఉపదేశం ఉన్నదో వారు వారు వారి ఇంటిలో చేసుకోవడము, లేదా వారు చేస్తున్నారు అంటే వాళ్ళ చేత మనము కూడా మన పేర్లు కూడా చెప్పి చేయించుకోవడము, లేదా వారిని మన ఇంటికి పిలుచుకొని వచ్చి, ఎందుకంటే ఆ తరంగాల ద్వారా మనకు తెలియకుండానే ఆ యొక్క మన ఇల్లు కానీ ఇంటి క్షేత్రము కానీ అందులో ఉండేటువంటి శత్రువులు మనకు తెలిసిన శత్రువులు కొన్ని, తెలియని అంది కనపడని శత్రువులు అన్నీ కూడాను నాశనం అవుతుంది.
హ్మ్. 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 కంటికి కనపడే కనపడని <chuckles> ఓకే.
అంతేకాకుండా ఇది చేసేటప్పుడు ఎలా అంటే మొదటి 3 రోజులు మహాకాళీ స్వరూపము, మధుకైటభుల్ని సంహరించినటువంటి స్వరూపంగాను, రెండవ 3 రోజులు మహాలక్ష్మి స్వరూపంగాను, మహిషాసుర మర్దిని మహాలక్ష్మి స్వరూపంగా ఆవిడ మహిషాసుర మర్దినిగా చేసింది, అంతమొందించింది. మూడవది మహాసరస్వతి రూపం దాల్చి ఈ యొక్క శుంభ నిశుంభులని సంహరించింది. వీళ్ళ యొక్క చరిత్ర చూసుకున్నప్పుడు వాళ్ళు మరీ విశేషంగా ఏ రకమైనటువంటి పురుషుడి చేతిలో కాకుండా అన్ని స్త్రీ రూపాలే ఉండాలి, అన్ని స్త్రీ రూపాలు కలిసినటువంటి స్త్రీ రూపంలో నాలో కూడా, నా నుంచి కూడా ఒక స్త్రీ రూపము బయటికి వస్తే ఆ స్త్రీ రూపంతో నేను చనిపోవాలి, ఇటువంటి విచిత్రమైన కోరిక ఉంటుంది శుంభుడిది.
హ్మ్.
<laughs> కాబట్టి అమ్మవారు ఏం చేస్తారు, సమస్త సృష్టిలో ఉండేటువంటి ఆ దేవతల్లో కూడాను తమలో ఉండేటువంటి శక్తి స్వరూపాన్ని, ఆ శక్తిని స్త్రీ రూపంగా మలచి ఆ స్త్రీ రూపం అమ్మవారిలో కలిసి ఏకరూపంగా మారి ఆవిడ శుంభ నిశుంభుల్ని సంహరించింది.
హ్మ్.
అలాగొచ్చినదే మనకు శివుడిలో నుంచి మాహేశ్వరి, విష్ణుమూర్తిలో నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మి, మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి నుంచి కౌమారి, గణపతి నుంచి వినాయకి, ఇలా వరాహ స్వరూపం, విష్ణుమూర్తి యొక్క వరాహ స్వరూపం నుంచే వారాహి, నరసింహ రూపం నుంచి నారసింహి, ప్రత్యంగిర, ఇటువంటివన్నీ కూడాను ఆ పురుష రూపాలలో ఉన్నటువంటి దేవతా రూపాల నుంచి ఈ స్త్రీ రూపము బయటికి వచ్చి అమ్మవారితో కలిసి, అంతేకాకుండా ఆ శుంభుడిలో ఉండేటువంటి ఆ శక్తి కూడా అమ్మవారే కదా, ఆవిడ కూడా బయటికి వచ్చింది.
వైష్ణవి. హ్మ్. వారాహి. హ్మ్. హ్మ్. శక్తి అంటేనే ఆ కదలిక, వాళ్ళ ఆ శక్తి అమ్మవారు.
ఆ కదలిక బయటికి రావడం చేత ఇంకా శుంభుడు ఎక్కడ ఉండగలదు,
హ్మ్.
ఇమ్మీడియట్గా సంహరింపబడ్డారు.
ఓకే.
ఈ విధమైనటువంటి చరిత్ర అంటే ఈ చండీ సప్తశతి గురించి నేను ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే, ఈ సప్తశతిలో 12, ఇది 13 అధ్యాయాల యొక్క చరిత్ర ఇది.
అంటే ఇప్పుడు
అయితే 10వ అధ్యాయం వరకు కూడాను అన్ని రాక్షస సంహారం గురించి ఉంటుంది. మొదటి అధ్యాయము ఈ మధుకైటభుల యొక్క సంహారము, అందులో కొన్ని విషయాలలో దేవతలు స్తోత్రం చేస్తారు.
హ్మ్.
మళ్ళీ 4వ అధ్యాయము, 5వ అధ్యాయము దేవతలు అమ్మవారిని పిలుస్తూ ఉంటారనమాట, ఇలాంటి కష్టం వస్తుందమ్మా, మమ్మల్ని రక్షించు రక్షించు రక్షించు.
హ్మ్. ఓకే.
కాబట్టి అది కూడాను అందరూ పారాయణ చేయొచ్చు, కానీ గురువుల ద్వారా ఉపదేశం తీసుకోవాలి.
హ్మ్.
దానికి మంత్రం ఉపదేశం లేకున్నా కానీ 4, 5 అధ్యాయాలు, అలాగే 11వ అధ్యాయము అందరూ పారాయణ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే గురువు ఉపదేశం తీసుకోవాలి, చిన్న దోషాలు లేకుండా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఎంత అందులో నిగూఢంగా బీజాక్షరాలు ఉన్నప్పటికీ కూడాను ఇది ఎంత స్తోత్రమే కదా అమ్మవారిని స్తుతించేది, కాబట్టి చేయవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తరువాత మళ్ళీ 11వ అధ్యాయము ఇదే విధంగా స్తోత్రమే అన్నమాట. దేవతలందరూ స్తోత్రం చేస్తారు ధన్యవాదాలు చెప్పుకోవడానికి.
మీరు ఈ అధ్యాయాలలో ఉండేటువంటి శ్లోకాలు మీరు చాలా వరకు వినే ఉంటారు బయట కూడాను. 5వ అధ్యాయంలో మనకి యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, లక్ష్మీ రూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత, అంటే అన్ని స్వరూపాలలో ఉండే అమ్మ నీకు నమస్కారము నమస్కారము నమస్కారము, నమస్తస్యే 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 నమో నమః.
భూతేషు సంస్థిత. నమో నమః అని ఉంటుంది.
ఇది 5వ అధ్యాయంలో వస్తుంది. మళ్ళీ 11వ అధ్యాయంలో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాని, ఇవన్నీ శ్లోకాలు అందరికీ తెలిసినవే, చాలామందికి తెలిసిన శ్లోకాలు.
శివే సర్వార్థ.
ఇది వచ్చింది దుర్గా సప్తశతి నుంచే.
ఓ, ఈ విషయం తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు.
<laughs> కాబట్టి ఈ యొక్క సప్తశతి పారాయణ చేయించడము, ఆ తర్వాత 12వ అధ్యాయంలో అమ్మవారు మొత్తము 12వ అధ్యాయం మొత్తం అమ్మవారు తాను చెప్పినటువంటి విషయం వస్తుంది. అంటే ఈ యొక్క సప్తశతి ఎవరైతే పారాయణ చేస్తారో, లేదా ఈ నా చరిత్రని ఎవరైతే చెప్పుకుంటారో వింటారో, అలాగే శరత్కాలే మమైత్ పూజ క్రియతే యాచవార్షకి అంటూ అమ్మవారు చెప్తుంది.
ఎలాంటి అంశం?
ఈ శరత్కాలంలో ఎవరైతే నా పూజను ఆచరిస్తారో, ఎవరైతే ఈ నా చరిత్రని చదువుతారో వింటారో భక్తి శ్రద్ధలతో, వారి ఇంటిలో నేను కొలువై ఉంటాను, అక్కడి నుంచి కదలనని చెప్తుంది అమ్మవారు.
చివరగా సప్తశతి ముగిసే సమయానికి అమ్మవారు ఫలశ్రుతి.
చివరగా అమ్మవారు ఫలశ్రుతి ఇంకెవరో చెప్పింది కాదు, అమ్మవారే చెప్పింది.
స్వయంగా.
ఇంకా అది ఎంత పవర్ఫుల్ ఉండాలి చెప్పండి సప్తశతి.
ఓకే. అద్భుతం.
అందుకోసమనే అమ్మవారు అందులోనే చెప్తుంది ఒక చోట, ఒక దీపస్తంభంలో నన్ను ఆవాహన చేసి నన్ను ఈ సప్తశతితో అర్చన చేయడము, ఇదొక ప్రక్రియ ఉంది. ఫలాలు పుష్పాలు అన్నీ నాకు సమర్పణ చేయడము. అంతేకాకుండా వహ్నిహోమం అంటే అగ్నిలో ఈ సప్తశతి అంతా చెబుతూ నాకు ఆహుతి వేయడము. ఎటువంటి అసలు తీరనటువంటి ఇది కష్టాలు, పీకల దాకా వచ్చిన కష్టాలున్నా ఈ సప్తశతి పారాయణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉపశమనం కలుగుతుంది ఖచ్చితం అది. ఎందుకంటే అమ్మవారు తాను స్వయంగా చెప్పినటువంటి విషయం ఇది.
అంటే చాలా మంది కూడా ప్రత్యేకించి ఇక నా జీవితంలో మార్పు రాదు అనుకున్న వాళ్ళు చండీ హోమం చేయించుకోండి అని చెప్తారు.
చాలా చెప్తారు, చేయించుకుంటారు.
చాలా మంది చేయించుకుంటారు. అది మాటల్లో చెప్పలేంది దాని ఫలితం అని కూడా చెప్తారు.
<laughs>
సో అమ్మవారిని
ఎందుకంటే అమ్మవారు తాను స్వయంగా చెప్పిన విషయం ఇది. అసాధ్యమైనటువంటి కార్యాలు కూడాను ఈ చండీ హోమం చేయించుకోవడం చేత, సరే హోమం చేయించుకోవాలంటే అంత కష్టం, ఎందుకంటే దాని ఖర్చుతో కూడినటువంటిది, మన వల్ల అవుతుందో లేదో. ఎవరినైనా ఒకరిని ఇంటికి పిలుచుకొని ఈ సప్తశతి పారాయణ చేయించుకోండి. చేయించుకోవడము, అలాగే అందులో ఉండే కథ ఆ బ్రాహ్మణులు చెప్పేటప్పుడు శ్రద్ధగా వినండి. అంటే ఇందులో ఏమిటి అంటే మనము ఆ అసుర సంహారం జరిగేది, అందులో ఉండే మన లక్షణాలు ఏమేమి ఉంది, ఆ అసురుడిలో ఏమేమి లక్షణాలు మనకుందో అవి తొలుగుతుంది కదా.